హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers అని చెప్తాను నేను. ఎందుకంటారా, మన mukunda jewellers విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసిన మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మన mukunda jewellers బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన షోరూమ్కి వచ్చేసేయండి. ఒకసారి దగ్గరికి వచ్చేసేయండి. ఈ రోజు కలెక్షన్ మీకు చక్కగా చూపించేస్తాను. బీడ్స్ కలెక్షన్ అండి. చాలా చాలా లైట్ వెయిట్లో తీసుకోవాలనుకుంటే చక్కగా మీరు బీడ్స్ కలెక్షన్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇది ఎంత బాగుందో చూడండి. సో మన mukunda jewellers మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally, kothapet, అలాగే ఖమ్మం Wyra road, అలాగే ఇప్పుడు సోమాజిగూడలో కూడా ఉందండి. సో మనకి ఎక్కడైనా మీరు తీసుకోవచ్చు. లేదు అనుకుంటే వెనక జనం చూసుకోండి బాబు, వెనక కావాలనుకుంటే మనం షోరూంలో కూడా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్స్లో నెంబర్స్ ఇస్తాము. సో ఒకసారి చూడండి కలెక్షన్ ఎంత బాగుందో కదా. సో కేవలం మనకి ఇది నెట్ వెయిట్ వచ్చేసి థర్టీన్ గ్రామ్స్ మాత్రమే అండి. ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్రత్యేకమైన వ్యక్తులు ప్రత్యేకమైనది కొనుక్కోవాలనుకుంటారు కదా, ఆ ప్రత్యేకత దీనికి ఖచ్చితంగా ఉందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నైన్ వన్ సిక్స్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ చూపించేస్తాను. ఇలా వచ్చేయండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అసలు ఆ రష్యన్ బీడ్స్ కానీ, ఆ కలెక్షన్ కానివ్వండి, ఆ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. అసలు నాకైతే భలే నచ్చింది. దీని నెట్ వెయిట్ ఎంత అనుకుంటున్నారు? కేవలం పదిహేడు గ్రాములేనండి. నమ్ముతారా మీరు? కేవలం పదిహేడు గ్రాముల్లోనే ఇంత గ్రాండ్ అపిరియన్స్ ఉన్నటువంటి చక్కటి హారం అండి. అసలు రామ్ పరివార్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే ఓకే కెమెరామెన్ గారు, మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు ఇలా అనండి, నాకు తెలుస్తుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆ కలర్ కాంబినేషన్ చూడండి. ఆ బీడ్స్ కూడా మనకి ఆఫ్ వైట్లో అండ్ అలాగే లైక్ లైట్ యాష్ కలర్లో అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. నాకు చాలా చాలా బాగా నచ్చుతున్నాయండి. అంటే మనం నెక్లెస్ కొనుక్కోవాలి, హారం కొనుక్కోవాలనుకుంటే హారం మీరు చాలామంది చూసే ఉంటారు. చాలామంది సెలబ్రిటీస్ ఎక్కువ ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. చాలా తక్కువ వెయిట్లోనే ఇంత సెలబ్రిటీ లుక్ వచ్చే బ్యూటిఫుల్ బీడ్స్ కలెక్షన్ అండి. కేవలం ఇది మనకి పద్దెనిమిది గ్రాముల్లోనే వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం పద్దెనిమిది గ్రాములు మాత్రమే. ఓకే, వావ్. నెక్స్ట్ ఈ ఒక్కసారి ఈ ఐటమ్ చూసేయండి. ఎంత వెయిట్ చెప్పేస్తా నేను. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. కేవలం పదిహేడు పదిహేడు గ్రాముల్లోనే ఉందండి ఇది. కేవలం మనకి పదిహేడు గ్రాముల్లో ఈ చక్కటి బీడ్స్ కలెక్షన్ మీకు చాలా నచ్చే ఉంటుంది హారం. So beautiful collection.
అదిరిపోయిందండి, నాకు బాగా నచ్చింది. సో వావ్, అసలు చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో రాధాకృష్ణులు అలాగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి. నాకైతే ఎంత బాగా నచ్చిందో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం ఉంది, మిస్ అవ్వకండి. Beautiful beautiful beautiful. Okay, next. ఆహా, ఏం సెలక్షన్ అండి, ఏం కలెక్షన్ అండి అంటారు మీరు. అసలు చూడండి, అసలు చూడండి, అసలు ఆ మెడలో ఉన్న ఆ హార పూసలు కలర్ ఒక ఎత్తు అయితే, ఆ మిడిల్లో ఉన్న మనకి ఏదైతే ఉందో పెండెంట్ అసలు అద్రిపోయిందండి. ఎంత బ్యూటిఫుల్, ఎంత కళాత్మకంగా ఉందో చూసారా. మా mukunda jewellers ప్రత్యేకత అదేనండి. ఎంత బ్యూటిఫుల్ నాకు హారము మీకు ఎంతకు వస్తుందో తెలుసా? నెట్ వెయిట్ ఎంత ఉందో తెలుసా? అవి కూడా చూస్తే షాక్ అయిపోతారేమో. ఒకసారి నెట్ వెయిట్ చెప్తాను చూసేయండి. కేవలం ఇరవై మూడు గ్రాముల్లోనే ఇంత బ్యూటిఫుల్ హారం అండి. సో నచ్చినట్టయితే నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ ఈ హారాలన్నీ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి, ఈ బీడ్స్ కలెక్షన్ అంతా కూడా. సో ఈ బీడ్స్ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా మన షోరూమ్ విజిట్ చేయండి. మన షోరూమ్స్ వచ్చేసి Hyderabad లో వచ్చేసి సోమాజిగూడ, Kukatpally, kothapet అండ్ ఖమ్మం Wyra రోడ్లో అవైలబుల్గా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, మన షోరూమ్ విజిట్ చేయండి. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్తో పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. Thank you so much.